ఇది మాది ఇటుక పరిశ్రమ అండి. ఇది గత నలభై సంవత్సరాల నుంచి మాకు ఇదే జీవనాధార ఆధారం మాకు బట్టి. ఈ బట్టి మీద మేము పిల్లలకి పెళ్లి పెంచిన, చదివించిన, పెళ్ళి చేసిన దీని మీదే బతికాం. ఇప్పుడు దీని జీవనాధారం మొత్తం పోయిందండి. ఈ నలభై సంవత్సరాల్లో ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు ఎరగమండి. ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి చేసింది ఒక ఎత్తు అయితే ఒక్క సంవత్సరంలో తేడా. మన ఎలక్షన్ అయిన కాడి నుంచి కూడా ఇటుక పరిశ్రమ మొత్తం రేటు మొత్తం చాలా డౌన్ అయిపోయింది మొత్తం. ఇప్పుడు లక్షకి తీస్తే లక్ష రూపాయలు లాస్ వస్తుందండి. మేము ప్రతి ఒక్క రూపాయి కూడా వడ్డీకి తీసి తెచ్చి మేము పెట్టుబడి పెట్టుకోవాలి. ఇప్పుడు అలాంటిది వీళ్ళంతా కూడా నిరుద్యోగులు అండి. వీళ్ళందరూ చదువుకున్న నిరుద్యోగులు అంటే వీళ్ళకి జాబులు అట్లా లేక లేటికి మా పరిశ్రమలోకి వచ్చి జీవనాధారం వాళ్ళు పోషించుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా మేము పని చూపించిన పరిస్థితి వచ్చిందండి. ఇంకా మేము వాళ్ళకు మేము పని చూపించలేం. మేము బతకడమే కష్టమైపోతే ఇంకా వాళ్ళు ఏం చూపించగలం? ఇంకో పదిహేను డబ్బులు అడ్వాన్స్ ఇచ్చాం కాబట్టి ఈ నెల చేయించి పంపించేస్తానండి. ఇటుక పరిశ్రమ మాత్రం చాలా దారుణంగా దెబ్బతిన్నది మొత్తం. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా సరే మేమే కాదు, మాలని బట్టి ఎన్నో బట్టీలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా చాలా దారుణంగా వారానికి వచ్చి బట్టీలో ఇటు తీసేవాళ్ళకైతే, ఇటుకి మట్టి తొక్కించే వాళ్ళకైతే, ఇలా ఆమలు పేసే వాళ్ళకైతే, నా బట్టి మట్టికి నా నేను నా మట్టి నేను యాభై వేల రూపాయలు యాభై వేలు ఉంటాను కానీ వారం వారం నేను గడపలేనండి. యాభై వేలు కదా, యాభై యాభై వేలు కదా, ఐదు వేల రూపాయలు కూడా మేము ఇప్పుడు వచ్చే ఆధారం లేదండి. ఇటుకి ఎవరో కొనేవాళ్ళు లేరు. బాగా డౌన్ అయిపోయిందండి. లక్షకి లక్ష రూపాయలు పోతుంది. అయినా తప్ప తీస్తున్నాం అండి. ఇంక ఇంత ఈ పరిశ్రమతోటి ఇంతతోటి ఈ సంవత్సరంతో అయితే ఇంక ఇలా ఇలా ఉంటే ఇంక మా బతుకుల జీవితం తెల్లారిపోద్దండి. మా జీవనం మేము కుమ్మర్లో అండి. గతంలో కుండలు చేసి బతికేవాళ్ళు మా పెద్దలతోటి. కుండల జీవనాధారం పోయింది. కుండలు కొనేవాళ్ళు లేక ఇటుక పరిశ్రమ పెట్టుకున్నాం. ఈ ఇటుక పరిశ్రమ మీద ఎంతమంది రెడ్లు, కాపులు, అన్ని రకాల కులాలు ఈ బట్టి మీద పెట్టుకుని జీవనాధారం చేసి సాగించుకుంటున్నారు. ఎవరు వాళ్ళదండి. కానీ ఇప్పుడు ఆ కులం ఈ కులానికి ఏ కులం చేసినా ఈ పనికి లాస్ మీద లాస్ ఇంకా ఏముండదని ఇందులో మొత్తం దెబ్బతినే భారీ ఎత్తున దెబ్బతింటారు అందరూ కూడా. దీనికి కొంచెం దయచేసి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి.